శ్రీ గణేశాయ నమః. సహస్రవర్తనాత్ సద్యో వాంఛితం లభేత్ ఫలం భూత ప్రేత పిశాచానాం నాశనం స్మృతిమాత్రతః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ భాద్రపద మాసంలో ఆ వినాయకుడి యొక్క మంత్రాలు మనం చదువుకోవడం వల్ల, అలాగే వినడం వల్ల మనకున్న విఘ్నాలన్నీ తొలగుతాయి కాబట్టి, అలాగే మన సకల కార్యాలు జయం జరుగుతాయి కాబట్టి, అన్నిటి అన్ని కార్యక్రమాలందు జయమునిచ్చేవాడు ఆ వినాయకుడు. కాబట్టి మనం ఆ వినాయకుడి యొక్క శ్లోకాన్ని తెలుసుకుందాం.
ఓం శ్రీ గణేశాయ నమః. సహస్రవర్తనాత్ సద్యో వాంఛితం లభేత్ ఫలం భూత ప్రేత పిశాచానాం నాశనం స్మృతిమాత్రతః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం మనం చదువుకోవడం వల్ల ఆ వినాయకుడి యొక్క కరుణా కటాక్షం కలిగి మనకి అన్నిటి నుంచి కూడా విముక్తి కలుగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసుకోండి. జై హింద్.